నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బొమ్మల కొలువు పిల్లలను ఆకట్టుకోవడమే కాకుండా పెద్దల్ని ఆలోచింపజేస్తున్న అద్భుత దృశ్యానికి, ఆదర్శ ఘట్టానికి మల్కాజ్గిరి మీర్జాలగూడలోని భావిగడ్డ వారి ఇల్లు నెలవైంది. తన కూతురు బొమ్మల కొలువు చూడడానికి పక్కింటికి వెళ్తుందని తన ఇంట్లోనే బొమ్మల కొలువును ప్రారంభించింది భావిగడ్డ సుశీలమ్మ. అప్పుడు ప్రారంభించి కొనసాగిస్తున్న తంతును చూసి ఇప్పుడు మనవరాలు కూడా ఆస్వాదిస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు సుమారుగా యాభై ఏళ్లుగా తన నివాసంలో బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా భావిగడ్డ సుశీలమ్మ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఎనభై ఏళ్ల వయసులో కూడా బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కేవలం మూడు బొమ్మలతో ప్రారంభమైన బొమ్మల కొలువు ఇప్పుడు వందల బొమ్మలతో ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. తూతూ మంత్రంగా బొమ్మల కొలువు అని కాకుండా ఈ బొమ్మల కొలువు ద్వారా పురాణ ఇతిహాసాలు, పుణ్యక్షేత్రాలు, పల్లెటూరి వాతావరణం, శుభకార్యాలు తదితర అంశాలకు సంబంధించిన ఘట్టాలను కళ్ళకు కట్టినట్లు కనిపించే విధంగా తీర్చిదిద్దారు. ఈ వయసులోనూ ఆమె వీటన్నింటినీ తన స్వహస్తాలతో తయారు చేసి పెట్టడం విశేషమని వెల్లడించారు.
నా పేరు హరిణి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను.
హ్మ్.
మా నాన్నమ్మ మా అత్త కోసము అన్ని బొమ్మలు పెడుతుంది. మా నాన్నమ్మ పెట్టినప్పటి నుంచి నేను చూస్తూ ఉంటుంటే నాకు అన్నీ తెలుస్తాయి.
నేను కూడా నేర్చుకుంటున్నాను.
నేను కూడా నేర్చుకుంటాను.
Next year.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను పెట్టడానికి. ఫ్రెండ్స్ అందరూ వస్తారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను.
బొమ్మలు ఈ బొమ్మలు చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తది మీకు?
మాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఆ తపస్సు
నేను అల్లుకుంటూ ఉండేదాన్ని, పూసలు బొమ్మలు అన్నీ అల్లుకునేదాన్ని. అనుకుంటే ఇంకా పక్కింటి వాళ్ళు బొమ్మ కొలువు పెడుతుంటే మా పెద్ద అమ్మాయి పోయి ఊరికే కూర్చునేది వాళ్ళ ఇంట్లో. వాళ్ళు వండుకొని రెండు సంవత్సరాలు అయింది, అమ్మాయి ఊరికే మా పెడుతుంది కదా పెట్టమని చెప్పినారు. సరే మన దగ్గర కొంచెం బొమ్మలు ఉన్నాయి కదా అందుకని పెడదాంలే అని కింద కూర్చున్న బొమ్మలు, ఆ పింక్ బొమ్మ, ఆ లక్ష్మీ బొమ్మ, ఆ రెండు తెచ్చి దొంతులు పెట్టుకొని మొదలుపెట్టాను. ఇప్పటికీ ఉన్నాయి ఫస్ట్ బొమ్మలు. అప్పటి నుంచి నేను బొమ్మ కొలువు పెడితే నాకు కలిసి వచ్చింది కొంచెం, అందుకని అట్లే పెడతా వచ్చా.
బావిగడ్డ సుశీలమ్మ గారి పెద్ద కోడలు నేను. అయితే మా నా మ్యారేజ్ అయ్యి twenty five twenty five years అవుతుందండి. అప్పటి నుండి మా అత్తమ్మ కంటిన్యూగా బొమ్మల కొలువు చేస్తూనే ఉంటుంది. అయితే నైన్ డేస్ కానీ లెవెన్ డేస్ కానీ మేము కంటిన్యూగా పెడుతూనే ఉంటాం. ఫిఫ్త్ డేకి అట్లా అందరిని పిలిచి పసుపు బొట్టు ఇస్తాము. అయితే దాంట్లో ఏంటి అంటే విలేజ్ ఒకటి స్పెషల్. దాంట్లో ఆ విలేజ్లో తయారు చేసిన ప్రతి ఒక్క చెక్క బొమ్మ కానీ అక్కడ ఏంటివి గుడి మా అత్తమ్మ ఓన్గా ఆలోచనతోని ఆ చిన్న చిన్న చెక్కలతోని ఇల్లు కానీ ఆ గుడిసె కానీ మా అత్తమ్మ తయారు చేసింది. దాంట్లో ఆ పంట పొలాల గురించి కానీ అక్కడ ఏమేమి ఎట్లా విలేజ్లో ఎలా జరుగుతుందో అలా, అంటే ఇప్పటి పిల్లలకి విలేజ్ అంటే కొంతమందికి తెలియదు. దాని గురించి మా అత్తమ్మ వచ్చిన పసుపు బొట్టుకి వచ్చే వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నట్టు. ఇది కృష్ణ లీలలు, ఇది మంగపట్నం, ఇది విలేజ్, అదే తిరుపతి, అక్కడ ఏముంది అంటే మ్యారేజ్, బొమ్మల బర్త్డే పార్టీ.
ఎంత సమయం పట్టేది ఇవన్నీ బొమ్మలు రెడీ చేయడానికి మీకు?
వన్ డే అంటే నరక చతుర్దశి రోజు
అత్త కోడళ్ళకి ఎప్పుడు కొట్లాట రాలేదు, ఏం బొమ్మలు పెడుతున్నారు ఏంటి ఇవన్నీ అని?
తనకు ముందే ఆలోచన కదా, సెట్ ఏ సెట్ ఎక్కడ
హ్మ్.
వన్ మంత్ నుంచి రెడీ అవుతుంది, తనకు
పెట్టాలి.
ఆహా! మీకు ఇంట్లో ఇదంతా పని పెట్టుకుంటారు కదా!
ప్రిపేర్ అవుతుంది.
అత్త కోడళ్ళకి ఎప్పుడు ఏం
ఏం లేదు సార్, అందరికి ఇష్టమే.
ఎప్పుడు లే, అందరికి ఇష్టం మా ఇంట్లో బొమ్మలు అంటే.
అందరూ.
తన ఓన్ అంటే తనకు ఇష్టం అంటూ తన మనసంతా బొమ్మల మీదనే ఉంటుంది. సెట్టింగ్ కానీ తన ఒక వన్ మంత్ బిఫోరే అంత ఆలోచన, ఏ సెట్ ఎక్కడ సెట్ చేయాలి అనేసి.
నా పేరు మాధవి అండి. యాక్చువల్గా మా అమ్మాయి బొమ్మల కొలువు కూడా స్టార్ట్ చేసింది కూడా నా కోసమే.
నేను మా ఇంట్లో రెంట్కున్న నేను రెంట్కున్న వాళ్ళ ఇంట్లో వెళ్ళి బొమ్మలు చూస్తున్న వల్ల మా అమ్మ కూడా సరే వెళ్తుంది పాప ఎందుకు అని చేసి మా అమ్మ స్టార్ట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇవాళ వరకు ఆల్మోస్ట్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ నుంచి మా అమ్మ బొమ్మలు పెడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇక్కడ బొమ్మల పూసలు అల్లడం కానీ లేకపోతే డ్రెస్సెస్ కుట్టడం కానీ ఏదన్నా ఉంది కదా, బొమ్మలకి వేసిన డ్రెస్సెస్ అన్నీ కానీ మా అమ్మ తన స్వహస్తాలతో చేసినవన్నీ తనే సొంతంగా కుట్టింది, తనే సొంతంగా అల్లిన బొమ్మలు కూడా ఉన్నాయని. బొమ్మ పూసలతో కూడా డ్రెస్సులు కుట్టింది బొమ్మలకి. సో ఈ ఈ ఏదైతే బొమ్మల కొల ద్వారా ఈ భావితరానికి మా అమ్మ అంటే ఈ శ్రీకృష్ణ లీలలు కానీ అంటే వాళ్ళకి అన్నీ ఇప్పుడు పిల్లలకి ఏమీ తెలియదు అసలు. సో అట్లా మా అమ్మ తనకి తోచిన విధంగా ఈ బొమ్మల ద్వారా మా అమ్మ పిల్లలకి తెలియజేస్తుంది. శ్రీకృష్ణ లీలలు అంటే ఏంటి, తిరుపతి అంటే ఏంటి అట్లా అని దేవుళ్ళ గురించి మా అమ్మ ఈ బొమ్మల ద్వారా తనకున్న నైపుణ్యంతో తెలియజేస్తుంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.